రోశయ్య గారు చనిపోయిన తర్వాత వాస్తవంగా వైశ్యులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే పెద్ద లేకుండా పోయారు. ఇన్ఫాక్ట్ ఈ మీటింగ్ వచ్చే ముందర మీడియా మిత్రులతో మాట్లాడుతా ఉన్నా. ప్రతి సంవత్సరం రోశయ్య గారికి పుట్టినరోజు నాడు మటుకు ఫోన్ చేసేవాడు. గురువు గారు ఎలా ఉన్నారు, గవర్నర్ గా ఉన్నారు, గవర్నర్ గా దిగి ఆయన టర్మ్ అయిపోయిన తర్వాత కూడా మాట్లాడారు. ఎలా ఉన్నావు అనేవారు. సార్ మీరు లేని లోటు కంపడుతుంది శాసనసభలో నవ్వుతా అనేవారు. ఎందుకు అనేవారు. అందరూ వీధి రౌడీలు వచ్చారు సార్, ఇప్పుడు అంతా టేబుల్ ఎక్కుతారు, కుర్చీలు ఎక్కుతున్నారు. మీరున్నప్పుడు నేను చాలా యంగ్స్టర్, అంటే నా వయసు అప్పుడు పది పన్నెండు సంవత్సరాలు, అంటే రాజకీయాలు అవగాహన వచ్చింది నుంచి నేను అసెంబ్లీ సెషన్ లో క్లోజ్ గా ఫాలో అయ్యేవాడు. రోశయ్య గారు మాట్లాడుతున్నారంటే గౌరవం ఉండేది. బాబు గారు, రాజశేఖర రెడ్డి గారు హీటెడ్ డిస్కషన్ లో రోశయ్య గారు అట్లా బాంబు వేసి అందరినీ చలపరిచేవారు, అందరు నవ్వుకునేవారు. ఆ లోటు కంపడుతుంది సార్ ఈ రోజు అని నేను అవుతాను. నేను మొన్న ఆర్యవైశ్యుల మీటింగ్ కర్నూలులో కూడా చెప్పాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే రోశయ్య గారికి ఆయన స్థాయి తగ్గిన విధంగా ఒక మ్యూజియం కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే ఆయన చాలా సేవ చేశారు రాష్ట్రానికి, సమాజానికి చాలా సేవ చేసిన వ్యక్తి, ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఇప్పుడు ఆ గ్యాప్ అనేది వాస్తవంగా రాజకీయాల్లో కంపడుతుంది.